విశాఖ గాథలోని ముఖ్యాంశాలపై ఇదొక సంక్షిప్త వివరణ. సరే, అసలీ గాథ ఏంటంటే Therīgāthā అనే ఒక పాత బౌద్ధ గ్రంథముందిగదా, అందులోది. ఇక్కడ విశాఖ అనే ఒక సన్యాసిని, ఆమెకు జ్ఞానోదయం కూడా అయ్యింది. ఆమెకు బుద్ధుడు చాలా సూటిగా, శక్తివంతంగా ఒక సలహా ఇచ్చారన్నమాట. మొదటిది విశాఖ నేపథ్యం. అంటే ఆమె ఒక సాధారణ సన్యాసిని కాదు. చాలా జన్మలుగా పుణ్యం చేసుకుని నిరంతరం సాధన చేసి అర్హతురాలుగా మారారు. అర్హతురాలు అంటే పూర్తిగా జ్ఞానోదయం పొందిన వ్యక్తి అన్నమాట. ఇక రెండోది బుద్ధుడి ఆదేశం. అసలు ఇంత సాధన చేసిన వ్యక్తికి ఆయన ఎలాంటి సంక్లిష్టమైన మార్గం చెప్పి ఉంటారు అని మనం అనుకుంటాం కదా, కాని ఆయన చాలా సింపుల్గా, నీ పాదాలు త్వరగా కడుక్కో, ఓ ఏకాంత ప్రదేశంలో కూర్చో, అంతే, ధ్యానం చెయ్యి అన్నారు. చూశారా, ఏ కర్మకాండల ప్రస్తావన లేదు, కేవలం ప్రత్యక్ష సాధన. చివరిగా ఆయన ఇచ్చిన ఒక వాగ్దానం. ఇలా చేస్తే ఏమవుతుంది? బుద్ధుడు ఒకే మాట చెప్పాడు, ఇక నీవు దేని గురించి చింతించాల్సిన పనిలేదు. ఇది సరైన మార్గంలో వెళుతున్నామనే ఒక భరోసా, ఒక సంతృప్తిని ఇస్తుంది. అంతిమంగా ఈ గాథ చెప్పేదు ఒక్కటే, జ్ఞానోదయానికి సంక్లిష్టమైన పద్ధతులు కాదు, చాలా సరళమైన, శ్రద్ధతో చేసే సాధనే ముఖ్యం.